గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఎవరైనా సరే ఇంట్లో కాలం చేస్తే ఆ ఇంటిని ఆరు నెలల పాటు మూసేయాలంట. ఆ ఇంట్లో ఎవరు నివాసం ఉండకూడదు. ఉంటే ఏం జరుగుతుంది? అరిష్టం జరుగుతుంది, దరిద్రం పడుతుంది, ఆ ఆత్మ అక్కడే తిరుగుతుంది, ఆ ఇంట్లో ఉన్న వాళ్ళని కాల్చుకు తింటుంది. ఇలాగా రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పద్ధతి. ఈ విషయం గురించి కొందరు నన్ను అడిగారు కూడా. దాని గురించి అండి కాస్త ఈ రోజు నాలుగు మాటలు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అపోహలు ఏమన్నా ఉంటే తొలగించుకుందాం. భగవద్గీతలో స్వామి అని చెప్పారు, ఒకసారి గుర్తు చేసుకుందాం. వాసాంసి జీర్ణాని యథా విహాయ నవాని గృహ్ణాతి నరోపరాణి తథా శరీరాణి విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని దేహి. చిరిగిపోయిన బట్టలు వదిలేసి మనం కొత్త బట్టలు కట్టుకుంటున్నాం కదా, నిరుపయోగమైన శరీరాన్ని వదిలేసి ఆత్మ కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. ఇది అత్యంత సహజమైన విషయమని పరమాత్మ భగవద్గీతలో చెప్తూ ఉంటే మనకి భయాలు ఎందుకు? శరీరము బాగా ముసలిదైపోయి, వయసు మీరిపోయి, జర్జరీభూతమైపోయి, ఇంద్రియాలు అణిగిపోయి ఇహ పని చెయ్యలేని స్థితికి వచ్చినప్పుడు అయువు తీరిపోయి మనుషులు వెళ్ళిపోతారు. లేదా రుణము తీరిపోయినప్పుడు రుణానుబంధాలు వస్తారు, రుణం తీరింది చిన్న వయసులోనే వెళ్ళిపోతారు. ఎలా అయితే ఏమిటి, వచ్చిన వాళ్ళు వెళ్ళక తప్పదు, వెళ్ళిన వాళ్ళు తిరిగి మరలా రాక తప్పదు. జాతస్య హి ధ్రువ మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ తస్మాత్ అపరిహార్యర్థే నత్వం శోచి తుమర్హసి. పుట్టిన వాళ్ళకి మరణం తప్పదు, మరణించిన వాళ్ళు మరలా పుట్టగా తప్పదు. తప్పించుకోవడానికి వీలులేని ఈ విషయంలో నువ్వు దుఃఖించడం అనవసరము అని చెప్తున్నాడు స్వామి. మరణించడము మరలా జన్మించడము అనేవి ఆత్మకు సాధారణమైన విషయం. ఒక శరీరాన్ని తీసుకుంటుంది, తర్వాత దాన్ని విడిచేస్తుంది, మరలా ఆత్మ ఇంకో శరీరాన్ని తీసుకుంటుంది. అది అత్యంత సహజం. ఎప్పటి వరకు సహజం అంటే ముక్తి కలిగేంత వరకు అది అంతే జరుగుతూ ఉంటుంది. దాన్ని ఎవరూ తప్పించలేరు, దాని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. మనం ఆపుదామన్నా ఆగుదాం. ఇప్పుడు ఇంట్లో శరీరం వదిలేసే విషయానికి వద్దాం. సనాతన ధర్మంలో మన ధార్మిక గ్రంథాల ప్రకారము ప్రతి ప్రాణిలో కూడా, ప్రతి జీవిలో కూడా ఆత్మ ఉంటుంది. ఆత్మవత్ సర్వభూతాని హృదయసే తిష్టతి అర్జున. అర్జున, ప్రతి ప్రాణిలోనూ ఆత్మస్వరూపుడని ఆత్మనే నేనే వెలుగుతూ ఉన్నాను అని స్వామి భగవద్గీతలో స్పష్టం చేశారు లేదా? ప్రతి ప్రాణిలోనూ ఆత్మ ఉంటుంది. అన్ని మతాల గ్రంథాలలో చూసుకుంటే మనుషుల్లో మాత్రమే ఆత్మ ఉంటుందట, వేరే ఇతర ప్రాణుల్లో ఆత్మ ఉండదు. ఆ ఇతర ప్రాణులన్నింటినీ కూడా వాళ్ళ మత గ్రంథాల్లో దేవుళ్ళు వీళ్ళు రోజు వండుకొని తినటం కోసము, వీళ్ళు అనుభవించడం కోసం సృష్టించారట. మనం అలా కాదు. మన ధర్మశాస్త్రాల్లో దయ గురించి, అహింస గురించి, సత్యం గురించి, ధర్మం గురించి, నైతిక విలువల గురించి విశేషంగా వివరించబడి ఉంటాయి. మన ధర్మశాస్త్రాలన్నీ కూడా నైతిక విలువల కోసమే, వాటిని ఉత్పన్నం చేసుకోవడం కోసమే, ధర్మం కోసమే ఉంటాయి. మన ధర్మశాస్త్రాల ప్రకారం, భగవద్గీత ప్రకారం ప్రతి ప్రాణిలోనూ ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మ భగవత్ స్వరూపం. ఇప్పుడు మన ఇంట్లో ఎన్ని ప్రాణులు చనిపోతాయండి? చీమలు పోతాయా? దోమలు పోతాయా? ఈగలు పోతాయా? ఎలుకల్ని చంపేస్తామా? బల్లులు చనిపోతాయా? బొద్దింకలు చనిపోతాయా? ఎన్ని ప్రాణులు ప్రతిరోజు మన ఇంట్లో చనిపోతున్నాయి? గృహస్థుల ఇంట్లో హింస ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది. అందుకే మనం పంచబలుల్లో ఈ జంతువులకి, పక్షులకు కూడా అన్నం పెడతాం రోజు, ఆ హింసకి పరిహారం చేసుకోవడం కోసం. ఏమంటే ఈ పురుగులు, చిన్న చితక జీవులు, క్రిమి కీటకాదులు ఇవన్నీ కూడా మన ఇంట్లో పోవడం లేదా? సరే, అది అలా వదిలిపెట్టండి. కోపం తెచ్చుకోకుండా సహృదయంతో ఒక విషయం అర్థం చేసుకోండి. చనిపోయిన శరీరాలని కట్ చేసుకొని ఈ చికెన్ మటన్ పేరుతోటి తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నామా లేదా? ఏమండి చెప్పండి, పెట్టుకుంటున్నాం కదా ఇంట్లో. ఈ కోళ్ళని కానివ్వండి, మేకల్ని కానివ్వండి, వాళ్ళు వాళ్ళు తినే మాంసాహార పదార్థాలు, చేపలు ఇత్యాది, రొయ్యలు, ఇంకా ఏంటో అవన్నీ కూడా నీట్గా కట్ చేసి ఆ ముక్కల్ని చక్కగా ఒక బాక్స్లో పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకొని చక్కగా తినడము అనేది మాంసాహారం తీసుకునే కుటుంబాల్లో ఫ్రిడ్జ్లో ఉంటుందా ఉండదా? పెట్టుకుని ఉంటారు కదా. అదేమిటి మృత కళేబరం కాదా? అశుభం కాదా? మన అశుభంగా పరిగణించం. కానీ ఒక మనిషి తను చివరి స్థితిలో ఉండి ఉంటే మాత్రం ఆలోచన చేస్తాం, అయ్యో ఇంట్లో పోతాడేమో, ఆరు నెలలు తలిపేసుకోవాలి, బయట పోతే బాగుండు. ఇది ఎక్కడి ధర్మం అండి? ఇది ఎక్కడి దయ? దీని న్యాయం అంటారా, దయ అంటారా? అసలు ఎక్కడుందండి? ఏ శాస్త్రంలో ఉంది? పరమాత్ముడు ఎక్కడైనా చెప్పాడా? ఇలాంటి పిచ్చి ప్రచారాలు ఎవరు చేస్తారో తెలియదు, కానీ దీని వలన సమాజంలో నైతిక విలువలు దెబ్బతింటున్నాయి బాగా. ఇల్లు అద్దెకి ఇచ్చేటప్పుడు కూడా ఆ అద్దెకు వచ్చే కుటుంబంలో ముసలివారు ఎవరైనా ఉన్నారా చూసి అద్దెకిస్తున్నారు. ముసలివారు ఉంటే అద్దెకి ఇవ్వడం లేదు, ఎందుకంటే మా ఇంట్లోకి అద్దెకు వచ్చి ఉన్న తర్వాత అతను కాలం చేస్తే మాకు అరిష్టం, మా ఇంట్లో అశుభం. ఇలా ఆలోచిస్తే సొంత ఇల్లు లేని వాళ్ళు అద్దె ఇళ్లలో బ్రతికే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలండి? ఇంకో ప్రచారం కూడా బలంగా ఉంది. అద్దె ఇంట్లో ఉన్నప్పుడు ఎవరైనా ఒక వ్యక్తి మరణిస్తే ఆ వ్యక్తి కుటుంబము ఇంకొక సంవత్సరం పాటు ఖాళీ చేయడానికి వీల్లేదు. వాళ్ళకి ఆ ఊర్లో ఉండాల్సిన అవసరం ఉన్నా లేకపోయినా సరే సంవత్సరం ఆ ఇల్లు వాళ్ళ కిందే ఉంచుకొని అద్దె కట్టాలి. ఎందుకంటే ఈ ఇంట్లో వ్యక్తి మరణించాడు కాబట్టి మీరు ఖాళీ చేసి వెళ్ళిపోయిన తర్వాత మా ఇంట్లోకి సంవత్సరం పాటు ఎవరో అద్దెకు దిగరు, మాకు నష్టం వస్తుంది కాబట్టి మీరే ఉంచుకోండి, మీరే ఉంటారో తాళం వేసుకుంటారో మాకు మాత్రము సంవత్సరం పాటు ప్రతి నెల అద్దె ఇవ్వాలి. ఏమైపోవాలండి వాళ్ళందరూ? మొన్న కరోనా టైంలో అద్దె ఇళ్ళ వాళ్ళందరినీ ఖాళీ చేయించేశారు. ముఖ్యంగా పాపం సిటీస్లో, పట్టణాల్లో సొంత ఇళ్ళు లేక అద్దె ఇళ్ళు ఉన్నవాళ్ళు, ఓనర్లు కరోనా మాకు అంటుకుంటుందేమో అని ఖాళీ చేపిస్తే వాళ్ళు ఎక్కడికి పోవాలో తెలియక రోడ్ల పాలైపోయిన కుటుంబాలు బోలెడన్ని ఉన్నాయి. మన ధర్మశాస్త్రాలు ఇవన్నీ ప్రోత్సహిస్తున్నాయా? ఎక్కడ ప్రోత్సహిస్తున్నాయో చూపించండి. మన ఇంట్లో కుక్కలు పెంచుతాము, ఆవుల్ని గేదెల్ని పెంచుతాము, మేకల్ని పెంచుతాము, పిల్లులు పెంచుతాము, రకరకాల పశువులు పెంచుతాము. అవన్నీ కూడా చనిపోతూనే ఉంటాయి మన ఇంట్లో. ఆరు నెలలు తలుపులు మూసేస్తున్నామా? మరణించడం అనేది అత్యంత సహజమైన ప్రక్రియ, దాన్ని కూడా మనం గౌరవించాలి. అశుభంగా ఏమాత్రం పరిగణించకూడదు. ఏదైనా సరే మనం చూసే దృష్టిని బట్టి ఉంటుందండి. మనకి సహృదయం ఎంత ఉంటే, ఎంత విశాలమైన భావజాలం ఉంటే మనం అంత మనశ్శాంతిగా ఉంటాము, ఎదుటి వాళ్ళని మనశ్శాంతిగా ఉండనిస్తాం. దయచేసి ఇలాంటి మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు, పిచ్చి పిచ్చి భావజాలాలు, సమాజంలో నైతిక విలువలు దిగజారిపోయే భావజాలాలు వదిలిపెట్టండి. ధర్మం ఈ విధంగా చెప్పడం లేదు. ఎవరైనా సరే ఉండి వాళ్ళు కాలం చేసే పరిస్థితి వచ్చి వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళని ప్రశాంతంగా ఉండనివ్వాలి.
ఆ చర్మాంకంలో చివరి దశలో వాళ్ళు ప్రశాంతంగా ఇంట్లో ఉండాలి. వాళ్ళకి మందులు ఆహారం సమయానికి ఇవ్వాలి. వాళ్ళు ప్రశాంతంగా ఇంట్లో వాళ్ళ వాళ్ళ మధ్యలో కాలం చేయాలి. అలా చేస్తేనే మీకు పుణ్యము. ఆ పుణ్యం అంతా కూడా మీ పిల్లలకి, మీ వంశంలో వాళ్ళకు కూడా కలుగుతుంది. అలా కాకుండా చివరి స్టేజ్కి వచ్చాడు తీసుకెళ్ళి హాస్పిటల్లో పడేస్తే అక్కడే కాలం చేస్తాడు కదా, అయిపోతుంది. ఇంట్లో కాలం చేస్తే మళ్ళీ అశుభము, ఆరు నెలలు తలిపేసుకోవాలి. లేదంటే తీసుకెళ్లి చివరి స్టేజ్కి వచ్చాడు రెండు రోజులు ఏ వృద్ధాశ్రమంలోనే పెట్టేస్తే అక్కడ ఖాళీ చేస్తాడు, అంబులెన్స్ నుండి డైరెక్ట్గా అక్కడ నుంచి తీసుకెళ్లి అంత్యక్రియలు చేయొచ్చు. ఇలాంటి ఆలోచనలు చేశారు అంటే ఇదంతా సంకుచితమైన భావజాలము. దీనికి ఫలము పాపము, దీనికి ఫలము నరకము. గుర్తుపెట్టుకోండి. వాళ్ళతోటి మనం ఏ విధంగా ప్రవర్తించామో రేపు మన పిల్లలు మనతోటి అంతకంటే దారుణంగా ప్రవర్తిస్తారు. ఆ రోజు తెలిసి వస్తాయి ఈ బాధలు. ధర్మశాస్త్రాలు ఏం చెప్తున్నాయో తెలుసా? నువ్వు ప్రశాంతంగా బ్రతుకు, ఎదుటి వాళ్ళని ప్రశాంతంగా బ్రతక నీవు. నీకు ఏది బాధ అనిపిస్తుందో అది ఎదుటి వాళ్ళ విషయంలో చేయకుండా ఉండడం అహింస, అదే పరమధర్మము అని మనకి పంచమ వేదమని ప్రస్తుతించబడిన భారతంలో కూడా స్పష్టంగా ఉంటుంది. యుధిష్ఠిరుడు ధర్మరాజుల వారే విషయం స్పష్టంగా చెప్తారు, భీష్మాచార్యుల వారి విషయం స్పష్టంగా చెప్తారు. కాబట్టి పిచ్చి పిచ్చి భావజాలాలు వదిలే సహృదయం అలవర్చుకోవాలి మనం అందరము. మనుషులు ఇంట్లో పోయినా కూడా ఏమీ కాదు, అద్దె ఇంట్లో పోయినా కూడా ఏమీ కాదు, ఏ అశుభము ఉండదు. అంతకంటే పెద్ద పెద్ద అశుభాలు మనం చేస్తున్నాం. నిద్రలేస్తే ఇంకొకరు బాగుంటే ఏడుపు, నిద్రలేస్తే అబద్ధాలు చెప్పడము, ఇంకొకరి మీద ఈర్ష్య, ద్వేషము, అసూయ, చాడీలు చెప్పడము, తగువలు పెట్టడము, ఆడవాళ్ళని కొట్టడము, బూతులు తిట్టడము, మరి ఇవన్నీ అశుభాలు కాదా? ఇవన్నీ ఇంటికి దరిద్రాలు కాదా? ఇంత కుళ్ళు కుత్సితము, ఇంత మురికి మన మనసులో మనం నింపుకొని ఒక ప్రాణి కేవలం ప్రాణం వదిలేస్తే అది అశుభం అవుతుందా? ఎక్కడ న్యాయం అండి, ఎక్కడ ధర్మం అండి ఇది? ఆ మరణించిన వాడితోటి మనకి రుణానుబంధాలు ఉంటాయి, అనుబంధాలు పెనవేసుకొని ఉంటాయి, రక్త సంబంధాలు ఉంటాయి. కాబట్టి వారు వెళ్ళిన తర్వాత ఉత్తర క్రియలు వారి వారి శక్తిని అనుసరించి చక్కగా చెయ్యాలి. వాళ్ళు బాగుండాలని సూర్యదేవుడికి జలతర్పణాలు ఇవ్వాలి. నిరంతరము ఎప్పుడు వాళ్ళని తలుచుకొని పవిత్రంగా స్మరించుకోవాలి. మన ధర్మం మరి చెయ్యాలి. సాటి ప్రాణి పట్ల ఎప్పుడు క్రూరంతో వ్యవహరించడము, అజ్ఞానంతో వ్యవహరించడము, ఇలా ధర్మశాస్త్రాలు చెప్తున్నాయా? ఎవరైనా వృద్ధులు ఉంటే వాళ్ళకి ఇల్లు అద్దెకి ఇవ్వరు. సొంత ఇంట్లో ఆ యజమాని కూడా ముసలివాడైన తర్వాత ప్రాణం వదిలిపెట్టకూడదు. వదిలిపెట్టేస్తే ఆరు నెలలు తలుపులు వేసేయాలి. కాబట్టి అతను ఇంకా ప్రాణాలతో ఉండగానే వరణాలో పడేయడం చాప మీద. ఎక్కడ ఆచారాలు ఇవన్నీ చెప్పండి? మారాలండి హిందువులు. మన ధర్మము అజ్ఞానాన్ని విడిచిపెట్టి జ్ఞానం వైపు ప్రయాణం చేయమని, తిమిరాన్ని చీకటిని వదిలి వదిలిపెట్టి వెలుగు వైపుకి, ప్రకాశం వైపుకు ప్రయాణం చేయమని చెప్తున్నాయి. కానీ ఇంకా ఎప్పుడు ఆచారాల పేరుతోటి ఎప్పుడు మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు కూరుకుపోయి ప్రతిదీ అశుభమని తెలిసి ప్రతిదానికి భయపడిపోయి నువ్వు భయపడి ఇతరుల్ని భయపెట్టి ఇబ్బంది పెట్టి గడగడలాడుతూ బతకమని చెప్పడం లేదు. కాబట్టి మీకు సొంత ఇల్లు ఉన్నా, ఇల్లు ఎవరికైనా అద్దెకి ఇచ్చినా చక్కగా ఆదర్శంగా జ్ఞానంతో వ్యవహరించండి. మీ ఇంట్లో వారు ఎవరైనా సరే చివరి స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళని ఇంట్లోనే ప్రశాంతంగా ప్రాణం వదలనివ్వండి. అలాగే మీరు అద్దెకించిన ఇంట్లో ఎవరైనా అలాంటి స్థితిలో ఉంటే వాళ్ళని ప్రశాంతంగా మీ ఇంట్లో పోనివ్వండి. ఏదో రుణం ఉంటుంది మీకు వాళ్ళకి, కాబట్టే కదా ఆ స్థితిలో మీ ఇంటికి అద్దెకొచ్చి మీ ఇంట్లో ప్రాణాలు విడిచిపెట్టారంటే మీకు వాళ్ళకి ఏదో రుణం ఉంది. ఆ రుణం ఇలా పూర్తయింది. అందుకు మీరు అదృష్టంగా, సౌభాగ్యంగా, ఆనందంగా ఫీల్ అవ్వాలి. ఎక్కడ పుట్టారో, ఎక్కడ పెరిగారో, చర్మాంకంలో మా ఇంట్లోకి అద్దెకొచ్చి మా ఇంట్లో మా సన్నిధిలో ప్రాణాలు వదిలేశారు. వీళ్ళు మా పూర్వీకులు ఎవరో అయి ఉంటారు, వీళ్ళకి మాకు రుణానుబంధాలు ఉంటాయి, ఇప్పుడుతో ఆ రుణం తీరిపోయింది అని పరమాత్మకు నమస్కారం చేసుకోవాలి. కానీ భయపడి అశుభమని భావించి వాళ్ళని తరిమేస్తే ఎలాగా? శాస్త్ర గ్రంథాలను ఎక్కడా లేని పిచ్చి పిచ్చి ఆచారాలన్నీ కూడా పెట్టుకొని, ఇవన్నీ అనాచారాలు, ఆచారాల పేరుతో ప్రచారం చేస్తూ ఉంటే ఏమవుతుందంటే హిందూ సమాజం అజ్ఞానంలో కూరుకుపోతుంది. వీళ్ళకి తప్పేదో మంచేదో కూడా తెలియని స్థితి. ఏదో ఇంటి పక్క వాళ్ళు, ఊర్లో వాళ్ళు ఏది చెప్తే ఇక అదే ఆచారం అయిపోతుంది, శాస్త్రం అయిపోతుందా? దయచేసి ఇలాంటి అజ్ఞానము, అనాచారం విడిచిపెట్టి అభ్యుదయమైన, ఆదర్శవంతమైన, ధార్మికమైన, నైతిక విలువలు కలిగిన భావజాలు అలవర్చుకొని మనం ప్రశాంతంగా ఉండి మన సమాజంలో చుట్టుపక్కల నలుగురిని ప్రశాంతంగా ఉండనివ్వాలి. మన ధార్మిక గ్రంథాలు అవే చెప్తున్నాయి. పరమాత్మను పొందాలంటే ఈ విధమైన భావజాలం తప్పనిసరిగా అలవాటు చేసుకోవాలి. చక్కగా మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.